Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో మోతీచూరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లో కప్పు శనగపిండి వేసుకోవాలి. చిన్న స్పూన్ ఎర్ర ఫుడ్ కలర్ వేసుకోవాలి. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. విస్పర్తో ఉండలు లేకుండా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. వెలిగించి కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వీటయ్యాక సన్న సిల్లున్న గిన్నె తీసుకుని ఇలా బూందీ తీసుకోవాలి. ఇలా బూందీ తీసుకున్నాక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకోవాలి. బూందీని సన్నగా మెదుపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయ్యాక తీసేయాలి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతో మళ్ళీ పంచదార తీసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పాకం మరిగేటప్పుడు ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఒక స్పూన్ లాలిక్క పొడి వేసుకోవాలి. పాకం 2 పొంగులు రాగానే మనం దూయించి పెట్టుకున్న బూందీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలిపి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని దగ్గర పడనివ్వాలి. అంతేనండి, మన బూందీ రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకొని అంతేనండి, మన మోతీచూరి లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.